ముసలమ్మ సుఖం. ఒక రాజు, మంత్రి మారువేషాలలో గ్రామాల వెంట తిరుగుతూ తమ దేశం ఎలా ఉన్నది పరిశీలిస్తూ పోతుండగా ఒక గ్రామంలో ఒక పాక ఇంటి అరుగు మీద కూర్చున్న ముసలమ్మ, నాకింకా ఈ కష్టాలు ఎన్నాళ్ళో, ఆ దేవుడు నన్నెప్పుడు తీసుకుపోతాడో అంటూ ఆపసోపాలు పడటం వినిపించింది. ముసలావిడికి వచ్చిన కష్టం ఏమిటో తెలుసుకుందామని రాజు ఆమెను సమీపించి, నీకు వచ్చిన కష్టం ఏమిటి ఆవ్వా, మాతో చెప్పు, సహాయం చేస్తాం అన్నాడు. రండి నాయనలు, కూర్చోండి, దూరం నుంచి వస్తున్నట్టున్నారు. నా కష్టం మీరేం తీర్చగలరు? ఈ జన్మకిక ఇంతే. నాకున్నదల్లా ఒక్క మనమరాలు. అది ఎప్పుడో ఒకసారి వచ్చి చూసిపోతూ ఉంటుంది. పోనీ దాని దగ్గరే ఉందామంటే దాని అత్తవారికి నాకు పడలేదు. అందుచేత నేనీ కొంపలో ఒంటరిగా ఉంటూ ఎరిగిన ఇళ్లలో చాకిరీ చేసి పొట్టపోసుకుంటూ ఆ దేవుడు ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురుచూస్తున్నాను అన్నది ముసలమ్మ ఎంతో విరక్తిగా. ఈ వయసులో నువ్వు కష్టపడి డబ్బు సంపాదించలేవు. ఈ డబ్బు తీసుకుని దానితో సుఖంగా కాలక్షేపం చెయ్యి అంటూ రాజు ముసలమ్మకు ఒక 100 రూపాయల సంచి ఇచ్చి మంత్రితో సహా ముందుకు సాగిపోయాడు. ఒక వారం గడిచాక రాజు, మంత్రి తమ రాజధానికి తిరిగి వెళ్ళిపోతూ మళ్లీ అటుగానే వచ్చారు. ముసలమ్మ అరుగు మీద కూర్చొని, ఎంతకాలం బాబూ ఈ కష్టాలు, ఈ జన్మకు విరగడ ఎప్పుడో అని ఆపసోపాలు పడుతున్నది. ఆమె ధోరణిలో మార్పు లేకపోవటం గమనించి ఆశ్చర్యపడి రాజు ఆమెను సమీపించి, బాగున్నావా అవ్వా? నేనిచ్చిన డబ్బు అయిపోయిందా లేక ఇంకా ఉన్నదా అని అడిగాడు. ఆ డబ్బు నేనేం చేసుకుంటాను నాయనలు, మనవరాలు వస్తే దానికిద్దామని దాచి ఉంచాను. అదెప్పుడొస్తుందో ఏమో. ఈ లోపల ఆ డబ్బు కాస్త ఏ దొంగల పాలవుతుందోనని భయపడి చస్తున్నాను అన్నది ముసలమ్మ. చూడవ్వా, రేపు నా మనుషులను పంపిస్తాను. వాళ్ల వెంట నువ్వు మా ఇంటికి వచ్చేయి. అక్కడ నీకు అన్నీ సుఖంగా అమరేటట్టు నేను ఏర్పాటు చేస్తాను అని రాజు వెళ్ళిపోయాడు. మర్నాడు రాజభటులు ముసలావిడ కోసం మేనాతో వచ్చారు. తనను పలకరించిన వారు రాజేనని తెలిసి ముసలావిడ చాలా కంగారుపడింది. రాజాజ్ఞ కనుక ఇష్టమున్నా లేకపోయినా మేనా ఎక్కి వెళ్ళక తప్పలేదు. రాజభటులు ముసలావిడను రాజభవనంలో ఒక మూల ఏర్పాటు చేశారు. ముసలావిడకు భోజనం రాజభవనం నుంచే వస్తున్నది. ఇక ముసలావిడకి జీవితం స్వర్గంలాగా ఉంటుందనుకున్నాడు రాజు. కొన్ని రోజులయ్యాక రాజు ఒకనాటి ఉదయం ఆమెను చూడవచ్చి, సుఖంగా ఉన్నావా అవ్వా అని అడిగాడు.
ముసలావిడ దిగులుగా ముఖం పెట్టి, సుఖంగా లేకే నాయనా, నా ఇల్లు వాకిలి ఏమైపోయిందో ఏమో అని నిట్టూర్చింది. రాజు ఆశ్చర్యపడి, ఇక్కడకన్నా నీ పాకలోనే నీకు బాగున్నదా అని అడిగాడు. అది కాదు నాయనా, నా మనవరాలు నా కోసం వస్తే నా ఇంటికి వస్తుంది. నేను లేకపోతే ఏమైపోయాననుకుంటుందో ఏమో అన్నది ముసలమ్మ. ముసలమ్మ మనవరాలి కోసం తప్పించిపోతుందనుకుని ఆ మనవరాల్ని తీసుకురమ్మని రాజభటులను పంపించాడు రాజు. రాజాజ్ఞ అయిందనగానే మనవరాలు తన బిడ్డతో సహా వచ్చింది. రాజభవనము అక్కడి వాతావరణము చూస్తే మనవరాలకి ముళ్లమీద ఉన్నట్టనిపించింది. ఏం చేస్తే ఏం తప్పో, చంటిబిడ్డ ఏడిస్తేనే రాజభవనానికి అపచారం జరిగేటట్టున్నది. ముసలావిడకు కూడా ముళ్లమీద ఉన్నట్టే ఉన్నది. ఆమె మనవరాలిని అడుగడుగునా అలా చేయకు, అటుగా వెళ్లకు అని హెచ్చరిస్తూ వచ్చింది. 2 రోజులు 2 యుగాలుగా గడిచి మనవరాలు, నాకింటి మీద బుద్ధి మళ్ళింది, నేను పోవాలి అని ముసలమ్మ ఇచ్చిన రూపాయల సంచి తీసుకుని బిడ్డతో సహా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ముసలమ్మకు మరింత దిగులు పట్టుకున్నది. ఆమెకు రాజభవనం నరకంలాగా ఉన్నది. తాను రాజభవనంలో ఉండటం చేతనే కదా రాకరాక వచ్చిన మనవరాలు 2 రోజులన్నా ఉండకుండా వెళ్ళిపోయింది. తాను తన సొంత ఇంట్లోనే ఉన్నట్టయితేనే ఇలా జరిగి ఉండునా? రాజు మళ్లీ వచ్చి చూసి, ఏమవ్వా, ఇంకా ఏదో దిగులుగా ఉన్నట్టు కనపడుతున్నావే అన్నాడు. దిగులుకేముంది నాయనా, మా ఊళ్ళో ఉంటే ఏదో ఆ పని ఈ పని చేసుకునేదాన్ని. ఇక్కడ చేయటానికేముంది? ఏమీ లేదు. తినటం, కూర్చోటం, సోమరి బతుకు అన్నది ముసలమ్మ. పుట్టినది మొదలు ఏదో పని పాట ఉండే మనిషికి సోమరిగా బతకటం కష్టమేననిపించి రాజు ముసలమ్మను తన కూతురి దగ్గర పెట్టి, ఆ అవ్వకు చిన్న చిన్న పనులేవైనా చెప్పి చేయించుకుంటూ ఉండు, ఊరికే ఉంటే ఆ మనిషికి తోచదల్లే ఉంది అన్నాడు. రాజకుమార్తె దగ్గర ముసలమ్మకు ఇంకా బాగా జరుగుతున్నది. కాని ఆమెకు ఇప్పుడు ఇంటి బెంగ మరీ జాస్తి అయింది. తన ఇల్లు తనకు ఇంకా దూరమైనట్టు తోచింది. ఆమె అస్తమానము బొడ్డు నుంచి ఇంటి తాళం చెవి తీసి చూసుకుని కంటతడి పెట్టుకోసాగింది. అవ్వా, ఏమిటో విచారంగా ఉన్నట్టున్నావే అని రాజకుమార్తె చూసి చూసి అడిగింది. అమ్మా, నన్ను ఒక్కసారి మా ఇంటికి పంపమని రాజుగారితో చెబుతావా? నాలుగే నాలుగు రోజులుండి వస్తాను అన్నది ముసలమ్మ. తన కుమార్తె ఈ మాట చెప్పగానే రాజు ముసలమ్మను ఆమె ఇంట దిగబెట్టమని తన భటులతో చెప్పి ఒక భటుడి వేషంలో తాను కూడా వచ్చి ముసలమ్మ ఏం చేస్తుందో చూశాడు. ముసలమ్మ మేనా దిగి గబగబా ఇంటి తాళం తీసి చీపిరికట్టతో ఇల్లంతా చిమ్మి నట్టింట చింకిచాప పరచుకుని దానిమీద కాళ్లు చాచి పడుకొని, హమ్మయ్యా, ఆ నరకం నుంచి ఎంత కాలానికి విముక్తి దొరికిందిరా భగవంతుడా అని పెద్దగా అనుకున్నది.
కష్టమో సుఖమో ఆ ముసలమ్మకు కావలసింది తన స్వేచ్ఛ, తన ఇల్లు, తన పని, తన జీవితము అని గ్రహించుకుని రాజు తన దారిన తాను రాజధానికి వెళ్ళిపోయాడు.